Welcome to Easy Admissions YouTube channel. So ఒక కామెంట్ అండి, సెప్టెంబర్లో TOSS SSC exams రాసిన వాళ్లకు ఓపెన్ ఇంటర్కి అవకాశం ఉందా బ్రదర్? ఓకే, సో అండ్ అలాగే ఆయనకి ఇంకొకటి కూడా డౌటు, KU SDLCE అంటే Kakatiya University School of Distance Learning, okay, లో 2018లో ఎటువంటి విద్యార్హతలు లేకుండా ఎంట్రన్స్ టెస్ట్ ద్వారా అడ్మిషన్ పొంది 1 ఇయర్ ఎగ్జామ్స్ రాశాను, తర్వాత చదవలేదు. ఓకే, సో అదే అడ్మిషన్తో ఇప్పుడు కంటిన్యూ చేయవచ్చా, అవకాశం ఉంటే ఫీజు ఎంత అవుతుంది అనేది ఆయన డౌట్ అనమాట. ఓకే, సో అదే నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సెప్టెంబర్లో TOSS SSC exams రాసిన వాళ్ళకి, అంటే ఎవరైతే సెప్టెంబర్లో సప్లిమెంటరీ రాశారో, ఓకే, సో సప్లిమెంటరీలో 10th pass అయితే, ఓకే, సో 10th 2025లో పాస్ అయిన వాళ్లకు ఒకవేళ రిజల్ట్ వస్తే మేము ఓపెన్ ఇంటర్మీడియట్ అడ్మిషన్కి ఎలిజిబులా అనేది వాళ్ళ question. So first of all open inter admission with late fee 23 October వరకే డేట్ ఉంది. ఓకే, సో 2025 వరకు 23 అక్టోబర్ వరకే డేట్ ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఒకవేళ అంత లోపల ఈ రిజల్ట్స్ వస్తుందా అంటే రాదు. ఓకే, అండ్ ఇన్ కేస్ ఒకవేళ వచ్చింది అనుకుంటే వీళ్ళు ఎస్ఎస్సి వాళ్ళు సెప్టెంబర్లో రాసిన వాళ్ళు ఎలిజిబుల్ అవ్వరు. ఎందుకు ఎలిజిబుల్ అవ్వరు అంటే సెప్టెంబర్ అక్టోబర్ బ్యాచ్ వాళ్ళకు ఏప్రిల్ అంటే 6 months, 6-7 months అవుతుంది. సో వాళ్లకు first year I mean 5 subjects రాపియడానికి chance ఉండదు అనమాట. ఓకే, సో వాళ్ళు ఎలిజిబుల్ కాదు, ఈవెన్ 4 సబ్జెక్ట్స్ కూడా వాళ్ళు ఛాన్స్ ఇవ్వరు. సో అలాంటప్పుడు మీరు అప్లై చేయకపోవడమే మంచిది. మీరు ఎప్పుడు అప్లై చేయాలి? మళ్ళీ అగైన్ జూన్ 2026లో ఏదైతే అడ్మిషన్స్ ఓపెన్ అవుతాయో అప్పుడే అప్లై చేయాలి. సో ఈ వీడియో నేను ఇప్పుడు నుంచి కాదు, గత 5 to 6 ఇయర్స్గా నేను చెప్తున్నాను. చాలామంది ఇది చెప్పింది నిజమా కాదా అని తెలియకుండా కూడా అప్లై చేసుకొని రిజెక్ట్ అయిన అడ్మిషన్స్ ఉన్నాయి, వాళ్ళ అమౌంట్ అనేది రిఫండ్ రాదు. ఓకే, సో అందుగురించే అప్లై చేయకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి KUSDLCలో 2018లో ఎటువంటి విద్యార్హత లేదు అనేసి అంటే వీళ్ళు ఓపెన్ డిగ్రీకి అప్లై చేసి ఉంటారు. ఓపెన్ డిగ్రీ ఎలా ఉంటుంది అంటే 2019 వరకు ఎటువంటి విద్యార్హత అంటే ఈవెన్ 10th class pass కాని వాళ్ళు కూడా ఓన్లీ వాళ్ళు 18 ఇయర్స్ ఏజ్ ఉంటే వాళ్లకు డైరెక్ట్ బీపీపీ ఎగ్జామ్ అనేవారు. బీపీపీ అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ లాగా, ఒక 6 మంత్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్ లాగా. సో మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉండే అండ్ అలాగే కాకతీయ యూనివర్సిటీలో ఈ కోర్సు ఉండే, అలాగని ఆల్ ఓవర్ ఇండియాలో ఉండే అనమాట. ఓకే, సో వాళ్ళు ఎలిజిబుల్ కాదా అనేది ఇప్పుడు మీరు ఆల్రెడీ అడ్మిషన్ తీసి ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాశారంటున్నారు అండ్ 2018, బట్ ఇప్పుడు కరెంట్లీ అది రన్ కావట్లేదు కాబట్టి 99% మీకు ఛాన్స్ ఉండదు. ఓకే, అది ఫర్దర్గా మీరు దాని గురించి క్లారిటీ కావాలంటే డైరెక్ట్ KU SDLCకి మీ రిలేటెడ్ ఐడి కార్డ్ కానివ్వండి, ఫస్ట్ ఇయర్ డీటెయిల్స్ కానివ్వండి తీసుకొని వెళ్ళండి. ఒకవేళ వాళ్ళు ఏదైనా స్పెషల్ పర్మిషన్ కనుక ఇస్తే అప్లై చేసుకోవచ్చు. బట్ అలాంటిదైతే ఉండకపోవచ్చు కాకతీయ యూనివర్సిటీలో. అదే మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అంటే వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఇలాంటి ఛాన్స్ ఇస్తుంటారు. సో దాంట్లో ఉంటుంది. సో హోప్ మీ డౌట్ అనేది క్లియర్ అయింది అనుకుంటాను. సో ఇలాగా ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి, ఇలాంటి మీ మైండ్లో కూడా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్ చేసి కూడా మీరు అడగచ్చు. Thanks for watching easy admissions.